ఇది మహిమాన్వితమైనటువంటి ప్రదేశానికి మనం రావటం జరిగింది. శుక్రతల్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ముజాఫర్ నగర్కి దగ్గరగా ఉన్నటువంటి శుక్రతల్కి మనం వచ్చాం. ఇదే వటవృక్షం కింద వేదవ్యాస మహర్షి యొక్క తనయుడు శుక మహర్షుల వారు పాండవుల యొక్క మనుమడు అభిమన్యుడి కుమారుడైనటువంటి పరీక్షిత్ మహారాజుకు ఈ ప్రదేశంలోనే భాగవతాన్ని వినిపించినటువంటి ప్రదేశం. ఆయనకి ఇదే ప్రదేశంలో భాగవతాన్ని శుక మహర్షుల వారు వినిపించారు. దానినే భాగవత సప్తాహము అని నామకరణం చేశారు. ఏడు రోజుల పాటు ఇక్కడ శుక మహర్షుల వారు పరీక్షిత్ మహారాజుకు భాగవతాన్ని వినిపించారు. ఆ ప్రదేశమే ఈ ప్రదేశం. ఈ ఈ వటవృక్షం కిందే సుమారుగా ఐదు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వం జరిగినటువంటి విషయం. అప్పటి నుంచి కూడా ఈ చెట్టు ఇదే విధంగా ఉంది. ఐదు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వపు వటవృక్షం ఇది. ఈ వటవృక్షం సమీపంలోనే ఇక్కడే శుకమహర్షుల వారు పరీక్షిత్ మహారాజుకు భాగవత సప్తాహం గురించి భాగవతం ఇక్కడ సప్తాహ రూపంలో వారం రోజులు ఇక్కడ వినిపించినటువంటి ప్రదేశం. ఇదంతా కూడా మనకి ప్రాంగణం. శ్రీకృష్ణ పరమాత్ముడు,
जयपुर जाते जयपुर के राजा कृष्ण सिंह के दो पुत्र थे, माधो सिंह और ईश्वर सिंह। माँ किया माधो सिंह मेवाड़ के रानी का, जोधपुर की रानी का था, ईश्वरी सिंह मेवाड़ की रानी का।
హనుమంతుల వారి దేవాలయం
युवराज पद का वादा जोधपुर की रानी से किया था, बड़ा था ईश्वरी सिंह, नेपाल के लिए कला करता था, जैसे ने जेल में डलवा दिया।
ఇది. ఇక్కడ మనం శ్రీ శుక మహర్షి యొక్క
उनकी सेवा में चरणदास जी का भगत था। गुरु महाराज से प्रार्थना कर प्रार्थना करी जयपुर का राजा तू बनेगा।
చరణదాస్.
तो जब जयपुर का राजा बना, मैं आपको दर्शन करना चाहता हूँ। जब हम गोविंद देव जी के दर्शन करने आए, जब दर्शन देंगे तो राजा रानी पलंग पे बैठे बात कर रहे हैं, उनके महल में प्रकट हो गए। महाराज इतने द्वारपाल को रोक नहीं सका, मेरे कक्ष तक पहुंच गए, हमें कौन रोकेगा? रोज तो याद करते और चरणदास महाराज। तो जयपुर में ना बड़ी चौपड़, तीन चौपड़ है वहां पे, बड़ी चौपड़, छोटी चौपड़ और राम चौपड़।
సో ఈ ప్రాంగణంలో మనకి భాగవత సప్తాహం అనేటువంటి ప్రక్రియ మొదలైంది.
बड़ी चौपड़ पे पानों का दही रहता है।
శుక్రతాల్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం.
राजस्थान में।
ఈ వ- ఈ వటవృక్షం కిందే శుకమహర్షుల వారు పరీక్షిత్ మహారాజుకు భాగవతాన్ని వినిపించారు.
వటవృక్ష శాఖలన్నిటినీ చక్కగా అంటుకట్టిన విధానంలాగా వాటిని వేరు చేయకుండా చక్కగా భద్రపరిచారు చూడండి. చక్కగాను పక్క పక్కనే అసలు కన్ను ఉన్నట్టుగా, ఏనుగు తొండం ఉన్నట్టుగా ఎట్లా ఉందో చూసారా. ఐదు వేల ఐదు వందల సంవత్సరాల నాటి వటవృక్షం ఇది. దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవటం కూడా చాలా కష్టం.
ఇది శ్రీ శుకదేవ్ రాజా పరీక్షిత్ మహారాజ్ వారి విగ్రహాలు ఇక్కడ. శుక మహర్షుల వారు, పరీక్షిత్ మహారాజు. శుక మహర్షుల వారు, పరీక్షిత్ మహారాజు.